Hello friends, welcome to serials Adda. Friends, ఇక రేపటి కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉంటుంది. ఇక బస్తీ వాళ్ళ తరుపున కేస్ టేకప్ చేసి సునందకి ఎదురు తిరిగిన ఆనంది. ఇక కథ అయితే చాలా చాలా బాగుంటుంది, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక కథలో అయితే ఆనంది కోసం సునంద వెయిట్ చేస్తూ, ఈరోజు నేను చేసే ఒక్క చిన్న పని కారణంగా ఏం జరుగుతుందో నువ్వు అస్సలు ఊహించలేవు ఆనంది అని చెప్పి ఆనంది కోసం చూస్తూ ఉంటుంది. ఇక ఆనంది వచ్చిన వెంటనే మేనేజర్ గారు వచ్చి సునందతో చెప్పడంతో, నేనే వెళ్ళి మేడం గారిని కలుస్తాను, నేనే సైన్ పెట్టించుకుంటానని కావాలని ఆనంది క్యాబిన్లోకి వెళ్తుంది. ఇక ఆనంది రండి అత్తయ్య అని పిలుస్తూ ఉండడంతో అత్తయ్య ఏంటి అని అంటుంది. రండి మేడం అని అంటుంది. ఏంటి ఆఫీస్ స్టార్ట్ అయ్యి వన్ అవర్ అవుతుంటే ఇప్పుడు వస్తావా అని అడుగుతుంది. అది ట్రాఫిక్లో రోడ్ బాలేక అని అంటుంటే, ఇవన్నీ నాకు చెప్పొద్దు, అయినా నీకోసం మా పనులన్నీ మానుకొని ఎదురు చూస్తూ ఉండాలా, ముందు ఈ పేపర్స్ పైన సైన్ చేయని అంటుంది. ఇక ఆనంది ఒక్క ఫైవ్ మినిట్స్ అని అని చదివి పెడతానని చెప్తూ ఉండడంతో, నువ్వు చదివే వరకు నేను వెయిట్ చేయాలా, ఇప్పటికే నా టైం చాలా వేస్ట్ అయింది, అయినా నేను ఈ కాలే ఈ ఆఫీస్ ఎండీని, నేను చెప్తున్నాను సైన్ పెట్టానంది, నాకు చాలా పనులు ఉన్నాయని చెప్పి చెప్పడంతో అది మేడం అని అంటుండడంతో ఇంకేం మాట్లాడకని గట్టిగా బెదిరించడంతో ఇక ఆనంది చేసేదేం లేక సైన్ అయితే పెడుతుంది. ఇక సునంద నవ్వుకుంటూ ఇప్పుడు చూడు నేనేం చేస్తాను అని చెప్పి ఇంకా ఆనంది పేపర్స్ పైన సైన్ చేస్తుంది కదా, ఆ పేపర్స్ని బస్తీకి పంపించి ఇక నోటీస్ అయితే పంపిస్తుంది బస్తీకి వాళ్ళందరినీ ఖాళీ చేయమని చెప్పి ఆ ప్లేసు. దాంతో ఇక సునంద నవ్వుకుంటూ, ఆ రోజు నువ్వే నాతో వాదించావు కదా ఈ బస్తీని నేను ఖాళీ చేయించలేనని, ఈ బస్తీని వాళ్ళు ఖాళీ చెయ్యరని, ఇప్పుడు నీ చేతి సైన్ చేయించి ఏం చేశానో చూడు, ఇక వాళ్ళు బస్తీ ఖాళీ చేయక తప్పదు, నువ్వు వాళ్ళని ఎదుర్కొంటావు, ఎలా ఎదుర్కొంటావో నేను కూడా చూస్తానని నవ్వుకుంటూ ఉంటుంది. ఇక సీన్ కట్ చేస్తే నెక్స్ట్ డే బస్తీ వాళ్ళందరూ వచ్చి, ఇక సింహాద్రి, శ్రీను, బస్తీ వాళ్ళందరూ వచ్చి సునంద ఇంటి ముందు గొడవ చేస్తూ ఉండడంతో సునంద ఏ ఏంటి గొడవ, ఎందుకు వచ్చారని అంటుండడంతో సింహాద్రి మా బతుకుల్ని ఏం చేయాలనుకుంటున్నారు, ఏంటి నోటీస్ అని అంటుండడంతో ఇక దాంతో సునంద అయినా ఆ నోటీస్లో ఎవరి సైన్ ఉందో చూసుకోకుండా వచ్చారా, ఎవరు సైన్ ఉందో ముందు చూసుకోండి, ఆ నోటీస్ ఎవరు పంపించారో అని అంటుంది. ఇక శ్రీను ఆ నోటీస్ చూసేసరికి ఆనంది సైన్ ఉంటుంది. దాంతో అమ్మాడి సైన్ మామయ్య ఇది అని చెప్పడంతో ఇప్పుడు అర్థమైంది కదా, ఆ నోటీస్ పంపించింది నా కోడలు, అయినా ఇప్పుడు మీరందరూ ఖాళీ చేయక తప్పదు ఆ బస్తీ అని అంటుండడంతో సింహాద్రి మేము ఎప్పటికీ ఆ బస్తీని ఖాళీ చేయము, రే ఫోన్ చేయరా తనకని అంటాడు. ఇక ఆ అమ్మ ఇక ఆనంది అయితే ఆఫీస్లో ఉంటుంది. ఇక శ్రీను ఫోన్ చేసిన వెంటనే నవ్వుతూ శ్రీను అని పలకరిస్తూ ఉంటే శ్రీను ఏంటమ్మాడి ఇలా చేసావని అంటాడు. ఇక ఆనంది నేనేం చేశానని అడుగుతుండగా సింహాద్రి ఎందుకు ఇలా చేసావు, బస్తీ వాళ్ళతో ఆడుకోవాలని అనుకుంటున్నావు వాళ్ళ బతుకులతో? అయినా ఒకప్పుడు బస్తీని కాపాడుతానని మాటలు చెప్పి ఇప్పుడు నువ్వే నోటీసులు పంపిస్తావా బస్తీ వాళ్ళని ఖాళీ చేయమని చెప్పి? ఇదేనా నేను కోరుకున్నది అని ఇక సింహాద్రి చెప్తూ ఉంటాడు. ఇక ఆనంది, నాయనా నేను చేయలేదు అని అంటుంటే నీకు తెలియకుండానే పేపర్స్ పైన నీ సైన్ వచ్చిందా? ఇంకా ఎందుకు అబద్ధాలు చెప్తావు? పెద్దింటి కోడలు అయిపోయాక నువ్వు కూడా మారిపోయావు అన్నమాట. అయినా నువ్వు పంపించినంత మాత్రాన మేము బస్తీని ఖాళీ చెయ్యము, అయినా మీరేం చేస్తారో చేసుకోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆనంది ఏడుస్తూ, అత్తయ్య గారు అందుకే అన్నమాట నాకు చదవకుండా సైన్ చేయమన్నారు, ఇప్పుడు నేను వాళ్ళతో చెప్పినా వాళ్ళేమో నిజం నమ్మడం లేదు, నేను ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి చాలా కోపంగా ఇంటికి వెళ్తుంది. ఇక సునందతో శశికాంత్, ఎందుకు ఇలా చేసావు సునంద, అయినా ఆనంది బస్తీ వాళ్ళకి నోటీస్ పంపించదే అని అంటుండడంతో, మరి అదే కదండి నా తెలివితేటలు, తను ఆ పేపర్స్ చదవకుండా సైన్ చేయించానని అంటూ ఉండగా ఆనంది, మీరు చేసింది చాలా పెద్ద పెద్ద తప్పు అత్తయ్య గారని అంటుంది. దాంతో సునంద, అయినా నాకు కావాల్సింది దక్కించుకోవడానికి నేను ఏమైనా చేస్తాను, ఇందులో నా తప్పేముంది అని అంటుండడంతో చాలా పెద్ద తప్పు చేశారు మీరు, అయినా ఆ బస్తీ వాళ్ళు ఎందుకు ఖాళీ చేయాలి అత్తయ్య గారు, వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నారు, ఎందుకు మీరు నా చేతి ఇలా చేయించారు, నాకు ఈ పని అస్సలు నచ్చలేదు అని అంటుండడంతో ఇక సునంద, నీకు నచ్చిన పనులు నేను చేయను, నాకు నచ్చినవే నేను చేస్తానని అంటూ ఉంటుంది. ఇక ఆనంది, అలాగైతే నేను కూడా చెప్తున్నాను వినండి, ఆ బస్తీ వాళ్ళ తరఫున నేను కేస్ టేకప్ చేస్తున్నాను, నేను వాళ్ళ వైపున నిలబడి ఆ బస్తీని వాళ్ళకి దక్కేటట్లు చేస్తాను అని అంటుండడంతో సునంద, నువ్వు మర్చిపోయావా, నువ్వు మా కంపెనీకి లీగల్ అడ్వైజర్వి, ఇప్పుడు వాళ్ళ వైపు ఎలా వాదిస్తావు నువ్వు, అయినా అక్కడ ఉంది నీ సైన్ అని అంటుండడంతో అది నాకు తెలియకుండా నేను చేశాను, అయినా నా పర్సనల్గా నేను ఈ కేసుని టేకప్ చేస్తాను, అలాగే వాళ్ళకి న్యాయం జరిగేటట్టు చేస్తాను, నేను న్యాయం ఎటువైపు ఉంటే అటువైపే నిలబడతానని ఇక సునందని ఎదిరించి మాట్లాడడంతో ఇక శశికాంత్ కూడా శభాషమ్మ, ఈ అత్తకు తగ్గ కోడలు అనిపించుకున్నావు, చాలా బాగా మాట్లాడావని చూస్తూ ఉంటాడు. ఇక ఆదిత్య కూడా గమ్ముగా అయితే ఉంటాడు. ఆ తర్వాత ఆనంది, ఎలాగైనా నేను బస్తీ వాళ్ళని ఇక వాళ్ళకి ఆ ప్లేస్లోనే వాళ్ళు ఉండేటట్టు చేయాలి, అలా చేయకపోతే నా పేరు లాయర్ ఆనందియే కాదు, జ్యోతమ్మ చెప్పింది కదా న్యాయం ఉన్నప్పుడు మనం భయపడాల్సిన పని లేదని, నా తల్లి మాటలు నాకు గుర్తున్నాయి, జ్యోతమ్మ నువ్వు చెప్పినట్టే చేస్తానని చెప్పి ఇక ఆనంది కూడా పంతంగా అయితే అయితే తన పర్సనల్గా ఇక టేకప్ అయితే చేస్తుంది. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.